Hi friends, welcome to R M Creations. మనం ఈరోజు మన వరి చేనులో యూరియా పొటాష్ మిక్స్ చేసి మనం ఈ మనం మన ఫీల్డ్లో చల్లుకోవడానికి సిద్ధమైన. ఇప్పుడు మనం ఇది యూరియా ప్లస్ ఆ రెడ్ కలర్లో ఉంది పొటాష్. ఈ పొటాష్ యూరియా అయితే మనం ఎకరానికి వచ్చేసి ఒక యూరియా వచ్చేసి ఒక బస్తా, పొటాష్ వచ్చేసి హాఫ్ బస్తా మిక్స్ చేసుకొని ఎకరానికి చల్లుకోవాలి.
అటు పోయి బావ, సగం పోయి పోయి పక్క పెట్టేసి ఇంకో బత్తాయి
ఇది మనం బాగా మిక్స్ చేసి మన మన పొలంలో ఎదజల్లడం జరుగుతుంది. ఇట్లా చల్లుకోవడం వల్ల పొటాషు గింజ యొక్క నాణ్యతను పెంచుతుంది. ప్లస్ యూరియా అనేది మన ఇది ఫార్టీ ఫైవ్ డేస్ పొలం. ఇది యూరియా అనేది మన పొట్ట దశలో ఉన్నప్పుడు దానికి బలాన్ని ఇచ్చి కొంచెం ఎక్కువ పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈ పొటాష్ వల్ల ఉపయోగాలు ఏంటంటే గింజ నాణ్యత వచ్చి షైనింగ్ వచ్చి కొంచెం గట్టితనం వస్తుంది అన్నట్టు ఈ పొటాష్ చల్లడం వల్ల. ప్లస్ ఇది ఫార్టీ ఫైవ్ డేస్ పొలం అని చెప్పినాం కదా. అయితే దీనికి దానికంటే ముందు మనం ఏం స్ప్రే చేసినామంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనం దీనికి క్యాప్టివా గులకలు వేయడం జరిగింది. క్యాప్టివా గులకలు ప్లస్ దాంతోపాటు మనం తెగులు రాకుండా కార్బనిజం మ్యాంగో మిక్స్ చేసి ఫస్ట్ టైము చల్లడం జరిగింది. దాని తర్వాత ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనం ఇప్పుడు సేమ్ మళ్ళీ మ్యాంగో జెప్పు కార్బనిజం మ్యాంగో జెప్పు ఒకటి ప్లస్ ఎంట్రకాల్ తెగులు రాకుండా ఎంట్రకాలు ప్లస్ బలం బాగా ఫంగిసైడ్స్ బలం గిట్ట ఫంగిసైడ్స్ ప్లస్ బలం రావడానికి మ్యారినో అలాంటి కలుపుకొని స్ప్రే చేయడం వల్ల పొలం మంచిగా పిలకలు బాగా ఏపుగా రావడం ప్లస్ పొలం యాక్టివ్గా అంటే మంచిగా ఉండడం అనేది జరిగింది. దాని తర్వాత మనం ఈ నలభై రోజుల తర్వాత ఈ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది.
రైట్,
ఇక్కడ చూడండి, ఇది నేనే ఈ స్ప్రే చేసేవానికి అందించడం జరుగుతుంది.
వీడియోనే.
ఎదజల్లే వాళ్ళకు, యూరియా వేసేవారికి, ఈ యూరియా వేసే వాళ్ళకు అందించి తర్వాత మనం ఈ నలభై ఐదు రోజుల ప్రాసెస్లో ఇది కంప్లీట్ అవుతుంది. దీనికి మనం మెయిన్ మన పొలంలో రోగాలు రాకుండా ఉండాలి అంటే మనం చేయవలసిన మన ప్రాథమిక నియమాలు ఏంటిది? First urea, first time urea చల్లుకున్న తర్వాత గులకలు యూరియా చల్లుకున్న తర్వాత ఫస్ట్ స్ప్రే చేయాలి. అది ఎంట్రకాలు, పురుగు మందు, మొగి పురుగు మందు, పై పురుగు మందు కలుపుకొని కొట్టుకోవాలి. నెక్స్ట్ సెకండ్ ఫార్టీ ఫైవ్ డేస్లో మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలి. మళ్ళీ ఒకసారి దోమకాటు రాకుండా ప్లస్ తెగుళ్ళు ఫంగిసైడ్ రాకుండా అవి ఒకటి చల్లుకోవాలి, స్ప్రే చేసుకోవాలి. లాస్ట్ లాస్ట్కు ఊస తిరుగుడు ఒకటి ప్లస్ మనకు ఇది వస్తువుల తర్వాత మన మొగి పురుగు పురుగు పడుతుంది మొగిలో, అవి అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా థర్డ్ టైం కూడా స్ప్రే చేసుకుంటే కంటిన్యూగా ఈ మూడు సార్లు first, second, third. First time ఏంది, మనం గడ్డి మందు కొట్టుకున్న తర్వాత ఏంది కలుపు మందు కొట్టుకున్న తర్వాత సెకండ్ స్ప్రే చేసినప్పుడు ఎంట్రకాలు అలాంటివి మిక్స్ చేస్తాం. తర్వాత ఎంట్రకాలు మిక్స్ అయ్యింది అని స్ప్రే కొట్టిన తర్వాత పురుగు మందు కొట్టిన తర్వాత థర్డ్ టైం ఇది కొట్టడం వల్ల మన పొలం అనేది హెల్తీగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇక కొంతమంది పొలంలో ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా ఎందుకు కొట్టాలి అనుకుంటే మాత్రం ఇవి ఖచ్చితంగా టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా స్ప్రే చేస్తే పొలానికి ఏ ప్రాబ్లం రాదు. అయితే అది అసలు విషయం ఏంటంటే కొంతమంది ప్రాబ్లమ్స్ ఏం వస్తాయిలే మంచిగానే ఉంది కదా అనుకుంటే ఏమవుతుందంటే ఒక్కసారే దానికి అటాక్ అయిందనుకో, పొలం అటాక్ పొలంకు ఏదన్నా డిసీజ్ అటాక్ అయితే మనం పది ఐదు వేలతో పోయే మందు ఇరవై వేలు పెట్టవలసి వస్తుంది. ఇప్పుడు త్రిబుల్ ఖర్చు వస్తుంది. కాబట్టి ప్రాథమికంగా మనం చేయవలసింది ఏంది, ఫస్ట్ టైం కలుపు మందు కొట్టుకోవాలి, సెకండ్ టైం పురుగు మందు కొంచెం ఫంగిసైడ్స్ కొట్టుకోవాలి, థర్డ్ టైం మొగి పురుగు మందు మళ్ళీ వస తిరుగుడు పోకుండా అలా కంటిన్యూగా కొట్టుకుంటే మనకి ఏ ప్రాబ్లం రాదు. కాబట్టి మీరు గమనించుకోగలరు. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.